సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకు జనరల్గా అప్పు కావాల్సి వచ్చినప్పుడు అంటే మనకి రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఒక్కోసారి డబ్బులు మనకు అందకపోవటము, డబ్బులు చాలా టైట్ అయిపోవటము, అలాంటి పరిస్థితుల్లో కనుక మనము డబ్బు అనేది విడిపించుకోవాలి అనుకున్నప్పుడు, అదే డబ్బు అనేది మనకు కావాల్సినప్పుడు ఎవరెవరినో అడిగి మనకి రానప్పుడు మన ఇంట్లో ఉన్న బంగారాన్ని మనము జనరల్గా తాకట్టులో పెట్టేసి బంగారాన్ని తీసుకొస్తూ ఉంటామండి. ఆ తెచ్చిన బంగారము అనేది విడిపించుకోవడానికి చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో బంగారం రేట్ అనేది చాలా పెరిగిపోతూ ఉంది. మనము కొనలేని స్థితికి కూడా వెళ్ళిపోతూ ఉన్నాము. ఆ బంగారం ఉంటే అమ్మాయి పెళ్ళైనప్పుడు మనం ఏదో రకంగా ఇచ్చి పంపించవచ్చు అని చెప్పి మనందరికీ కూడా ఆలోచన అండి. కానీ మనం ఒకసారి తాకట్టు పెట్టిన తర్వాత అవి విడిపించుకోవాలి అంటే ఆ డబ్బులు అందక మనం రకరకాల సమస్యలకు కూడా గురవుతూ ఉంటాము. అయితే తాకట్టులో కానీ ఎక్కడైనా అప్పు మనం వేరే వాళ్ళకి ఇచ్చి మనకి డబ్బులు తీసుకున్నప్పుడు కానీ వాళ్ళ నుంచి ఆ బంగారము అనేది విడిపించుకోవాలి అనుకున్నప్పుడు ఒక పవర్ఫుల్ నెంబర్ ఉందండి. ఇది రాత్రిపూట కనుక మీరు ఇలా చేస్తే తప్పకుండా మీ యొక్క బంగారము అనేది ఏడు రోజుల్లో కానీ పదకొండు రోజుల్లో లేదా పదిహేను రోజుల్లో తప్పకుండా మీరు అంత అమౌంట్ అనేది మీకు వచ్చి మీరు ఆ బ్యాంకులో ఉన్న కానీ లేదా ఎవరి దగ్గర తాకట్టు పెట్టిన బంగారం అనేది మీరు విడిపించుకునే స్థితికి వస్తారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక మనము ఆ నెంబర్ ఏమిటి, అది ఎలా రాయాలనేది చూద్దాము. మనము బంగారము కొనేటప్పుడు కూడా జనరల్గా అండి గురువారము, శనివారము, ఆదివారం రోజుల్లో బంగారం కొంటేనండి అది మన ఇంటిని విడిచి వెళ్ళదండి. అలాగే మనకి అప్పులు ఎక్కువైపోయి సడన్గా డబ్బులు కావాలనుకున్నప్పుడు కూడా మనం ఏం చేస్తుంటాము, బ్యాంకులో కానీ ఎవరి దగ్గర తాకట్టుకు కానీ బంగారాన్ని పెట్టేస్తూ ఉంటాము. ఆ రోజు ఏ వారము ఏంటి అని కూడా చూడము. జనరల్గా మంగళవారం, శుక్రవారాలు అనేది మనం అసలు బంగారము అనేది తాకట్టులో పెట్టకండి. కానీ అవసరానికి ఒక్కోసారి మనం పెట్టవలసి వస్తుంది.
ఒకసారి మాకు అలాగే మా కజిన్ అవసరానికి మంగళవారం రోజు పెట్టారండి. పెడితే దగ్గర దగ్గర వాళ్ళు విడిపించుకోవడానికి డబ్బు ఉన్నా అన్ని రకాలుగా ఉన్నా కూడా వాళ్ళు నెగ్లెక్ట్ కానివ్వండి, ఏదో రకంగా లేట్ అయ్యి ఏడెనిమిది సంవత్సరాల దాకా పట్టేసిందండి. కాబట్టి మనము బంగారం పెట్టేటప్పుడు కూడా మంచి రోజు మంగళ శుక్రవారాలు కాకుండా మిగతా రోజుల్లో ఏ రోజుల్లో అయినా మనం పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మీరు పాటించవలసిన నియమాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే బంగారం మనము తెచ్చుకున్న తర్వాత పన్నీరుతో కడిగి బీరువాలో పెట్టుకుంటే అది మళ్ళీ బ్యాంకు కానీ కుదవ పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉంటుందండి. అయితే మనం చేయాల్సింది అంటే రాత్రిపూట మీరు ఎక్కడైతే కుదవ పెట్టారో వాళ్ళ పేరు రాసి, బ్యాంకు నేమ్ రాసి ఎయిట్ ఫైవ్ ఎయిట్ మనకి ఎంతైతే మనం ఫోర్ లక్షలు నాలుగు లక్షలు కట్టాలనుకోండి, నాలుగు లక్షలు ఎయిట్ ఫైవ్ ఎయిట్ అని రాసి విశ్వానికి ధన్యవాదాలు అని ఒక వైట్ పేపర్ మీద మీరు గ్రీనింగ్ పెన్తో కనుక రాసి మీరు రాత్రి పడుకునే ముందు ఆ పేపర్ని మీ యొక్క దిండి కింద పెట్టుకోండి. అలా ఎన్నిసార్లు రాస్తారు అంటే మీ ఓపిక, ఒక ఫైవ్ టైమ్స్ ఒక పేపర్ మీద రాయండి. రాసి దాన్ని మనం దిండి కింద పెట్టి పనుకోండి. మళ్ళీ తర్వాత రోజు కూడా మళ్ళీ ఆ పేపర్లో ఖాళీ ఉంటే అక్కడ కానీ లేదా వేరే పేపర్ కానీ తీసుకొని మళ్ళీ ఈ విధంగా నేను చెప్పిన విధంగా రాసి మళ్ళీ దిండి కింద పెట్టుకొని పనుకోండి. ఇలా పడుకోవటం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్కి కూడా మనం త్వరగా బంగారాన్ని విడిపించుకోగలుగుతున్నాము, ఈ ప్రయత్నం చేస్తున్నాము అనే విషయాన్ని తెలిసి దాని గురించి ఏదో ఒక రకంగా మనకి విశ్వము హెల్ప్ చేస్తుంది. మీరు కూడా కష్టపడి అది ఏదో రకంగా తీసుకోవాలనే విషయము అనేది కూడా మీకు తెలుస్తుంది. దానికోసం మీరు కష్టపడతారు, దాన్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తారండి. ఈ విధంగా మీరు రాసి పెట్టుకోవడం వల్ల వితిన్ ఐదు రోజులు కానీ ఏడు రోజులు కానీ పదకొండు రోజులు పదిహేను రోజుల్లో మీరు తప్పకుండా ఆ బంగారాన్ని విడిపించుకోగలుగుతారండి. ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీ విష్ అనేది, మీ కోరిక అనేది తీరిన తర్వాత ఆ పేపర్స్ని బర్న్ చేసేసి విశ్వంలోకి ఊదేయండి. ఈ విధంగా ఒకసారి ప్రయత్నించండి. మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని మీరు విడిపించుకునే శక్తి అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. అంతటి పవర్ఫుల్ శక్తి అనేది ఈ నెంబర్కి, ఈ పరిహారానికి ఉంది. ఇలా ఒకసారి ప్రయత్నించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత, జై జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు.